అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇప్పటికే మనకు డబ్బులు వేయాల్సి ఉన్నా కూడా మనకు ఇంకా మనకు డేట్ అనేది విడుదల చేయకపోవడంతో మనకు ఆగిందనమాట. కాబట్టి ప్రస్తుతానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా డబ్బులు వేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారో ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అయితే తీసుకొచ్చారనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైనా సరే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకుని వారు, అలాగే గతంలో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు, వారందరికీ కూడా ప్రస్తుతానికైతే డబ్బులు వేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకా డేట్ అయితే విడుదల చేయలేదు, కానీ ప్రస్తుతానికైతే రైతులకైతే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారనేది క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత నిధులైతే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పదిహేడు విడత నిధులతో పాటు మనకు ఈ అన్నదాత సుఖీభవ కథ సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.